దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథము 17వ అధ్యాయం 8వ వచనము. నీవు వెళ్ళిన చోట్లనెల్లా నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిలవనీయక నిర్మూలం చేసి తిని లోకములోని ఘనులకు కలిగియున్న పేరువంటి పేరు నీకు కలుగ చేసేదను. దేవునికే సమస్తమైన మహిమ ఘనత కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. ఇదే గొప్ప వాగ్దానం అందరి జీవితంలో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, చూసినట్లయితే దేవుడు ఇక్కడ మనకు తెలియపరుస్తున్నాడు, నీవు ఎక్కడికి వెళ్తావో వెళ్ళిన చోట్లనెల్లా, అంటే కొన్ని చోట్లకు వెళ్తే దేవుడు తోడుగా ఉంటాడు, ఇంకొన్ని చోట్లకు ఉండడం అనేది కాదండి. దైవ చిత్తానుసారంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళిన ప్రతి చోట నా దేవుడు నీకు తోడుగా నడిపిస్తాడు, తోడుగా ఉంటాడు, తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. నువ్వు మరి వెళ్ళిన చోట నిన్ను ఎవరైతే ద్వేషిస్తారో, నిన్నెవరైతే చేదరించుకుంటారో, చీకొడతారో, ఎందుకు నీ బ్రతకంటారో, అట్లాంటి వారిని నీ ముందర నిలవనీయడు. వారిని ఎటువంటి శత్రువైనా, ఎందుకంటే నీవు నా కుమారుడు కుమార్తెవు కనుక నిన్ను ముడితే నన్ను ముట్టినట్లు అని చెప్పేసి దేవుడు భావిస్తాడు. ఏం చేస్తాడు? వారి ముందే లోకంలోని కలిగి ఉన్న పేరు వంటి పేరుని కలగజేస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నిజంగా గొప్ప గొప్ప వారికి ఎంత మంచి పేరు ఉంటుందో. పేరంటే అందరికీ పేర్లు ఉంటాయి, పేరు ఉండదని కాదు, కానీ ఒక గొప్ప పేరు, మంచి పేరు, ఆహా ఇలాంటి వాడు ఇంత గొప్ప వ్యక్తి అని చెప్పేసి నీ గురించి మంచి సాక్ష్యము దేవుడు ఇచ్చే విధంగా ఈ యొక్క వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియ దేవుడు, నిజంగా ఇంతవరకు నీ జీవితంలో ఎన్నెన్నో నిందలు, అవమానాలు, పోరాటాలు, వ్యతిరేకతలు నువ్వు చూసి ఉండొచ్చు. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నిన్ను ఎవ్వరు ఎన్ని అన్నా కానీ, ఎంతమంది నిన్ను తృణీకరించినా కానీ నేను తృణీకరించేవాడిని కాదు, ఘనమైన వ్యక్తుల్లాగా నిన్ను చేయబోతున్నాను. ఘనమైన వ్యక్తి ఏ విధంగా ఈ భూలోకం నివాసం చేస్తాడో ఆ విధంగా నిన్ను ఉంచుతాను. వెళ్ళిన చోట నీ తోడుగా ఉంటాను. నిన్ను ద్వేషించిన వారిని నేను నిర్మూలన చేస్తాను, వారిని లేకుండా చేస్తాను. నేను నిన్ను ద్వేషించేది ప్రాముఖ్యంగా ఎవరు అంటే మనుష్యులు నిర్మూలన చేస్తాను ఉద్దేశం కాదు. మనుషుల లోపల ఉన్న సాతానును దేవుడు నిర్మూలన చేస్తాడు. మనుషులందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. మనుషులందరినీ నిర్మూలన చేయాలని అని దేవుడు ఎప్పుడు అనుకోడు. ఎందుకంటే అందరూ అంతటా దాని రాజ్యంలో చేర్చబడని ఉద్దేశం కనుక మనం తప్పుగా భావించకూడదు. కనుక నిన్ను ఎవరైతే అన్నారో వారి లోపల దురాత్మను పూర్తి నిర్మూలన చేసి వారి ముందు నిన్ను తలగా నిలబెడతాను, ఘనమైన వ్యక్తి నిన్ను చేస్తాను. ఈరోజు అందరు నిన్ను ఘనహీనుడిగా చూస్తున్నారేమో, అందరూ తక్కువ వాడిగా చూస్తున్నారు. ఎందుకు? నీకున్నటువంటి పరిస్థితిని బట్టి, నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, నీకున్నటువంటి లేమిడిని బట్టి, నీ దగ్గర ఏమీ లేకపోవడాన్ని బట్టి, ఓ మంచి ఇల్లు లేకపోవడాన్ని బట్టి, మంచి బండి లేకపోవడం, బైక్ లేకపోవడం బట్టి, ఓ మంచి స్థానం లేకపోవడాన్ని బట్టి, ఓ మంచి ఉద్యోగం లేకపోవడాన్ని బట్టి, నీ కుటుంబ పరిస్థితిని బట్టి, నీకున్నటువంటి స్థితిగతులను బట్టి నిన్ను అంచనా వేస్తూ నిన్ను తోలనాడినట్టుగా చూస్తున్నారు కావచ్చు, మాట్లాడుతున్నారు కావచ్చు. బాధపడ మాకు. వారి ముందే దేవుడు నిన్ను ఘనమైన వ్యక్తిగా చేయబోతా ఉన్నాడు. నీకు ఏమి ఈరోజు లేదని అన్నవారే నీ దగ్గరకు వచ్చి, ఆహా నీ దేవుడు ఎంత గొప్పవాడు, ఏ విధంగా ఈ విధంగా అయ్యావని చెప్పి అని నీ దేవుని గురించి నిన్ను గురించి సాక్ష్యం ఇవ్వబోతా ఉన్నారు. అంత గొప్ప పేరు నీకు దేవుడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన గొప్ప నామం గల వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు దేవుడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, అనారోగ్యంతో బాధపడుతూ ఈ వీరికున్న రోగం వీని దగ్గరికి వెళ్తే మాకు కూడా తగులుతుందేమో, ఈమె కాడికి వెళ్తే మాకు కూడా అంటుకుంటుందేమో అని చెప్పేసి నీ దగ్గర రావడానికి కూడా ఇష్టపడట్లేదు కావచ్చు ఎవరైనా. ఎందుకంటే అనారోగ్య పరిస్థితిని బట్టి బాధపడ మాకున్న దేవుడు స్వస్థపరిచి నిన్ను ఘనమైన వ్యక్తిగా చేయబోతా ఉన్నాడు. ఇదిగో నీవేం ఏమాత్రం భయపడడం అవసరం, నేను కలగజేయుదును అంటున్నాడు. ఖచ్చితంగా అంటే దాని అర్థం ఏంటిది? ఖచ్చితంగా నేను చేస్తాను బిడ్డ, బాధపడ మాకు, అధైర్యంగా ఉండకు, ధైర్యంగా ఉండు, భయపడకు, దిగులు చెందకు, నిరాశతో దిగులుతో ఏదో అయిపోయినట్లుగా బాధపడుతూ కూర్చో మాకు. నేనున్నాను, నీకు సహాయం చేస్తాను, నీకు మేలు దయచేస్తాను, ఆరోగ్యం ఇస్తాను, ఆశీర్వదిస్తాను. కానీ ఎంత గొప్ప వాక్య వాగ్దానం దేవుడిని తెలియపరుస్తుండగా నీ జీవితంలో ఉన్న శ్రమలను బట్టి, వచ్చే నిందల అవమానాన్ని బట్టి, ఉన్న లేమిటిని బట్టి, ఆర్థిక ఇబ్బంది, అనారోగ్యాలను బట్టి బాధపడుతూ కూర్చోవడం వలన మనకు వచ్చేది ఏముండదు. కానీ దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యం తీసుకుని ముందుకు సాగితే మన దైవిక దీవెన ఆశీర్వాదం పొందుకోగలుగుతాం. కనుక ఈ గొప్ప వాగ్దాన్ని నమ్మి హృదయపూర్వకంగా ప్రార్థన చేసుకుందాం. ఈ గొప్ప వాగ్దానం సొంతం చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం. అద్భుతమైన గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చారు. లోకంలోని ఘనులకు కలిగిన పేరువంటి పేరుని కలగజేయుదును అంటున్నారు కదా ప్రభా తండ్రి, వందనాలు. మీరు వెళ్ళిన చోట్లల్లో మీకు తోడుగా ఉంటున్నారు కదా ప్రభా, వందనాలు, స్తోత్రం చేస్తున్నాం. మమ్మల్ని ఎవరైతే తూలనాడారో, ద్వేషించారో వారి ముందు మమ్మల్ని తలగా నిలబెడతారని వాగ్దానం ఇచ్చావు కదా. అయ్యా, ఈ వాగ్దానాలు మా సొంతం చేసి అయ్యా నాయన ప్రభా, మా జీవితంలో ఉన్న ప్రతి నిందల, అవమానాలు, బాధలు, లేమిడి, అనారోగ్యాన్ని కొట్టివేసి మీరు మహిమా ఘనత ప్రభావాలు పొందుకుని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్.